హాయ్ అండి, హలో నమస్తే అండి అందరికీ. Welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఫంక్షన్కి వచ్చామన్నాం కదా, ఇంటి ఎదురుగుండా ములక్కాడ చెట్టు ఉంది. ములక్కాడలు కోయటానికి వెళ్తున్నాం. ఖాళీగా ఉన్నాం, ఏం చేయాలో తెలియక ఊరికి బయట అలా కూర్చుంటే మా అత్తయ్య గారు, పద్మ అక్కడ ములక్కాడ చెట్టు ఉంది, ములక్కాడలు కోసుకుందామా అని అడిగారు. సరే అని చెప్పేసి ఇంకొకటే పని మీద నేను ఇలా వెళ్ళొచ్చేలోపు ఆల్రెడీ ముందుగానే మా అత్తయ్య గారు వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ములక్కాడ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి ములక్కాడలు కోసుకుందాం. కోసి చూసే ముందు మా వీడియోని, మా ఛానల్ మీకు నచ్చితే కనుక అలాగే మా వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే కనుక పక్కన ఉండే గంట సింబల్ని నొక్కండి, క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఇలా లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. మా అత్తయ్య గారు ఆల్రెడీ ములక్కాడలు కోసేసుకుంటున్నారు అన్నాం కదా, పదండి చూసేద్దాం.
పాకు మునిగిపోయినా చేస్తుంది ఎందుకు ఆ సన్నగా తెంపు కావాలని చెప్తుంది.
అది ముదిరిపోయింది బాబాయ్.
మరి సన్న అంటే పొట్టిది కూడా పనికొస్తుంది. అది మరి సన్న ఉందిలేనా, సన్న ఉందిలేనా.
అది సన్నగా ఉంది. సన్నగా తెంపుతున్నావు ఏ
అది
ఏది అన్నప్పుడు అన్నప్పుడు ఎట్లా?
కూర్చో కూర్చో కూర్చో. మనం ములక్కాడ సాంబార్ చేసుకోవడానికి ములక్కాడలు కోసుకుంటున్నాం. అక్కడ కూర్చోనన్నా, దాని మీద దీని మీద కూర్చో. అమ్మా కోస్తాను.
పైసా.
అమ్మో
ఒక కాయ నీకు ఎంతసేపు?
అబ్బా మరి చూడు ఎలా వస్తుంది,
చెట్టునే ఇరగొట్టిన చెట్టునే ఇరగొట్టినట్టు నువ్వే.
తిరిగిపోయింది ములక్కాడ చెట్టు అంటే. అందుకే అంటారు మునగ చెట్టు ఎక్కిస్తున్నావు అంటారు ఎవరినైనా సరే.
పెట్టు.
అంటే మునగ చెట్టు అంత ఇదిగా ఉంటుందని అర్థం. పొగడతలకు చాలా మంది ఇదవుతారు కాబట్టి మునగ చెట్టు ఎక్కిస్తున్నావు అంటారు. ఊరికి ఇరిగిపోతుంది కాబట్టి.
ఈడున్నాడు.
ఎక్కడున్నాయి?
ఇక ఇది బాగుంటది.
ఉన్నాయి.
సూర్య వాడేమో కింది చూడు.
కట్టె సరిగా లేదని చెప్పే.
కర్ర సరిగా లేక రావటం లేదు. అయ్యో చేతి దాకా అన్ని వెళ్ళిపోయింది వెనక్కి. అన్ని కొమ్మలు ఇరుగుతున్నాయి.
అత ఇటు పైకి రా.
నువ్వు తీసుకున్నావా? కొమ్మ ఇరిగిపోయింది. అవతల అలా చూస్తే
ఆడ అది మధ్యలో
సూర్య సూర్య హోటల్ పడిపోతా పో తలపో.
సూర్య పట్టుకో పట్టుకో నాన్న, పట్టుకో మునక్కాయ పట్టుకో. ఇటు చూడు,
అలాగే అత్తయ్య. కర్ర ఎలా ఉందో చూడు.
వేరే తీసుకొచ్చుకోపోకర్రా. అత ఇటు పైకి రా, అత పైకి రా, పైకి తీసుకురా.
ఏయ్ వెనకుండు.
సూర్య రానా, ఇవి ఎత్తుకో, ఇగో కాయలు ఎత్తుకో.
అలాగే అత్తయ్య. అత్తయ్య అది వచ్చిందా?
అది ఆవున్నాయి, అవి వద్దాక మేతకు.
బాగున్నాయి అత్తయ్య. ఆ చెట్టుకి ఇరుక్కుపోయింది.
అదిగా చెట్టుకున్నాయి.
కాదు ఎరకమే చెప్పడంలే, ఈడ తెంపి అలా ఉంది, అలా ఉంది.
అది ఆవులే, అది ఆవులే తెంపుతుంటే
బాబాయ్ తగ్గుతున్నాడు. మా బాబాయ్ బాబాయ్ ఒకసారి హాయ్ చెప్పండి.
యబ్బో.
హాయ్ చెప్పు. అలా కాదు బాబాయ్.
కాలం పడతాయి, బాగుంటుంది కాయలు.
ఇదే సరిగా పక్కన
పర్లే పర్లే.
నువ్వు కింద పెట్ట, ఆడ పెట్టలే.
కాలి కాలి అమ్మ కాలి మునక్కాయ మునక్కాయలు బాగుంటాయి. చెట్టు అయితే బాగుంటుందన్నా. నేను కొద్దిగా అలా అమ్మ తీసేసి తీసుకున్నాం. చారు చారు చేసుకుని ఏం చేస్తాం పొద్దు పొద్దుని
నేను ములక్కాడ టమాటా వండుతాను అదే.
మునక్కాయ టమాటా కూడా చేస్తావా?
ఇప్పుడు అడుగు.
నీకేం మునక్కాయ మునక్కాయ
ములక్కాడ సాంబారు, ములక్కాడ టమాటా రెండు చేసుకుందాం.
మునక్కాయ చట్నీ వద్దు,
ములక్కాడ చట్నీ.
వేడేస్తుంటావా? వేడి వేస్తాయి, అన్ని చట్నీలు వేడే వేస్తాయి, కానీ బాగుంటుంది మునక్కాయ చట్నీ. ఏదైనా నీకు మునక్కాయ చట్నీ కావాలా? టమాటా చట్నీ కావాలా? మునక్కాయ సాంబార్ కావాలా?
కుప్ప చేసినావు ఇట్లా తిరుగుతుంది కడుతుంది.
అదే మా ఇందా పెట్టలే. దీంట్లో ఇరికిచ్చి కూడా తెంపచ్చు కదా?
నేను అదే చేస్తున్నా, కింద నుంచి ఇరికిస్తున్నా. కాకపోతే
బాబాయ్ కింద నుంచి ఇరికిచ్చి అంటాడు, నేను ఇక్కడి నుంచి దీంట్లో ఇరికిచ్చి ముళ్ళు తిప్పేది చూసిన.
వాయబ్బా
మా ఇంటి పక్కన ఒక చెట్టు ఉండింది అప్పుడు కూడా, దీంట్లో ఇరికిచ్చి అక్క అమ్మ ఇంకా ఇట్లా రౌండ్ తిప్పుతారు తిప్పుతారు. ఆ టెక్నిక్ ఒక్కొక్కరికి టెక్నిక్ ఉంటుంది. తాతి ఇవ్వు తాతి ఇవ్వు నేను తెంపుతా అంటున్నాడు కదా మనవాడు, ఇవ్వచ్చుగా
అమ్మ పప్పండి. చూస్తున్నారండి ఎన్ని ములక్కాయలు కోసేసుకున్నాం మేము.
చాలా.
ఫంక్షన్ పేరు చెప్పొచ్చి ములక్కాయలు కోసుకున్నాం మేము. వచ్చినప్పుడల్లా తెంపుకుంటాం మేము.
ఆ కాలం మళ్ళా
కింద పడేసి ఆ చిన్న రెండు
ఈ చిన్నది కూడా రెండు ముక్కలు వస్తుంది. ఇదేదో వేస్ట్ చేసుకోవాలా?
ఎన్ని వచ్చినా చాలు మనకి.
వాయమ్మా.
అదే లాగండి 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 లాగండి.
ఇందు ఇందో గుంజాలి
అయ్యో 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 రాలే. అమ్మో
నాది
బాగుంది లేతగానే.
లావలేపింది కాదు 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 అది తెంపి బాగా పక్క ఇంకా కింద.
తెలుసు కదా ఖాళీ
ఉండు బాబాయ్, అక్కడ ఉన్న రెండు ఉండుకో తీద్దాం. అక్కడ కోసేటప్పుడు మధ్యలో
అది కాదు కాదు అందరూ మధ్యలో అది కాదు అదే అదే తెంపింది అది అదే అదే
ఈయన ఈయన ఉంది ఈడ.
బండి వస్తుంది, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు.
ఆ కట్ట మీద పెడతా అంత
జస్ట్ మిస్ కలవడేసి.
అది బాబాయ్ ఇందాకంటే ఏదో ఈ కొమ్మ ఇలాంటి ఇది కూడా ఊడొస్తుంది. ఆ అదే ఊరికే అలానే వచ్చేస్తుంది. అది ఆల్రెడీ కోసిందే కొమ్మ, మధ్యలో ఇరుక్కుపోయింది ఇది. అదేనే అదే ముదిరిని
ముదినాయి ముదిలే ముదిరిపోయినాయి.
ముదిరిపోయినాయి. ములక్కడ సాంబార్ చేసుకుంటే బాగుంటుందా?
వద్దులే,
అవి
టేస్ట్ బాగా వస్తుంది.
ఉన్నాయి.
అవి ఏం చేస్తాయి?
చూసారండి మేము ఎన్ని ములక్కాయలు తీసుకొచ్చుకున్నామో, చాలా తీసుకొచ్చుకున్నాం.
చాలా తీసుకొచ్చుకున్నామండి, మాకు చాలా ఎక్కువ కూడా అవుతాయి.
మా అత్తయ్య దగ్గర బోల్డు ఉన్నాయి, నా దగ్గర ఇవి ఉన్నాయి.
ఎన్నోటి ఉన్నాయండి.
ఏమత్తయ్య ఏం చేసుకుంది ఈ ములక్కాయలతో?
ఇక సాంబార్ చేసుకుందాము, కొన్ని చట్నీ పెట్టుకుందాము,
ఆ ఆ
పైపోయే
నీ చేతులు మటుకు కర్రీ చేసుకుందాము.
చూసారండి, చేతిలో ఉండే మాత్రమే కర్రీ అంట.
అన్నీ కర్రీ చాలు, చట్నీకి ఎక్కువ కావాలి కదమ్మా.
ఎన్ని వస్తాయి కర్రీకి? ఒక పూటగా వస్తాయి. ఓ అవునా, సరే సరే. ఇంతకీ ఏం చట్నీ చేస్తారు?
మునక్కాయ చట్నీ. ఏం చట్నీ చేస్తారు?
మునక్కాడ అంటే ఆవకాయలాగా?
ఒక లాగానే
అవి ఏం చేసుకుంటావు?
ఓ
పైన
ఒక లాగానే చేసుకుందాం,
ఓకే,
మచ్చ అయ్యే తెస్తావు.
బాగుంటుంది.
ఆ అయితే ఓకే ఓకే.
పెట్టుకో, తెంపుకో, పెట్టుకో. ఏం
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కాదు కొత్తగా చూసేవాళ్ళు మా సబ్స్క్రైబ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే గంట సింబల్ని క్లిక్ చేయండి. ప్రతి బాయ్.
బాయ్ బాయ్.